కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఒక ఏడు జిల్లాల్లో మహిళా మహిళా అధ్యక్షురాలని, అదేవిధంగా అధ్యక్షుల్ని ఏర్పాటు చేయడం జరిగింది. తూర్పుగోదావరి జిల్లా నుంచి చెన్నకేశ్వరరావు గారు, కోనసీమ కోనసీమ జిల్లా నుంచి ఉమా మల్లికార్జున రావు గారు, బాపట్ల జిల్లా నుంచి స్వామిరెడ్డి, బాపట్ల జిల్లా నుంచి మంగమ్మ గారు మహిళా అధ్యక్షురాలు, బాపట్ల జిల్లా పల్నా పల్నాడు జిల్లా నుంచి సాల్మన్ రాజు గారు, పల్నాడు జిల్లా మహిళా అధ్యక్షురాలుగా అంజనాదేవి గారు, కృష్ణా జిల్లా నుంచి అనురాధ గారిని నియమించడం జరిగింది. ప్రకాశం జిల్లాకి పర్యటన భాగంగా ఇక్కడికి ఒంగోలుకి రావడం జరిగింది. ఈ అందరికీ నమస్కారం.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
అందరికీ నమస్కారం. నేను భారతీయ జనతా మజ్దూర్ సంఘ్ రాష్ట్ర అధ్యక్షుల్ని నాలి మధుసూదన్ యాదవ్. ఈరోజు ప్రకాశం జిల్లాలో దామంచర్ల ఆంజనేయులు కాలనీ నూతన సంతనూతలపాడు మండలం సంబంధించి సమస్యపై కలెక్టర్ గారిని, మన ప్రకాశం జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. ఆ సమస్య ఏంటంటే, గత పదిహేను సంవత్సరాల నుంచి అక్కడ నివాసం ఉంటున్న కార్మికులు నూట యాభై కుటుంబాలు వరకు అక్కడ నివసిస్తున్నారు. వారికి సరైన వసతులు, సరైన రోడ్లు, ముఖ్యంగా వాళ్ళకి ఇళ్ల పట్టాలు లేవు. వాళ్ళు గత గవర్నమెంట్ కానీ ఇప్పుడున్న గవర్నమెంట్లో కానీ నాయకుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఎలాంటి న్యాయం జరగలేదు. వారు మా జిల్లా అధ్యక్షులైన మధు యాదవ్ గారిని, ఉపాధ్యక్షులైన స్టేట్ ఉపాధ్యక్షులైన మోజే గారిని వారి వద్దకు రావడం జరిగింది. వారు ఈ సమస్యని మా వద్దకు తీసుకొచ్చినందువల్ల ఈరోజు ఈ కలెక్టర్ గారిని కలవడం జరిగింది. మా కలెక్టర్ గారు, ప్రకాశం జిల్లా కలెక్టర్ గారు బాగా స్పందించి త్వరలో దానికి పరిష్కారం చూపిస్తామని తెలియజేయడం జరిగింది. ఈ భాగంగా ఈ ఒంగోలులో స్టేట్లో ఏడు జిల్లాలకు అధ్యక్షులు కూడా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా BJMS అంటే భారతీయ జనతా మజ్దూర్ సంఘ్, ఇది కార్మికుల కోసం, శ్రామికుల కోసం పనిచేస్తుంది. స్టేట్లో ఎలాంటి సమస్య అయినా ఉన్న ఆ సమస్య మా వంతు మా సహాయం చేస్తూ ఇది గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోతాం. ఇక్కడ పని జరగని ఎడల కేంద్రం నుంచి సహాయం తీసుకొని ఇక్కడ ఏ ఏ కార్యక్రమాలు చేయగలుగుతామో చేసి ప్రజలకు అందుబాటులో ఎల్లప్పుడూ ఉంటామని తెలియపరుస్తున్నాం.
నా పేరు నా పేరు గూడపాటి చెన్నకేశ్వరరావు. మా ఈస్ట్ గోదావరి మా అధ్యక్షులు వారు మధు యాదవ్ గారు BJMS పార్టీ నన్ను నమ్మి నా నమ్మకంతో ఎన్నో బాధ్యతలు అప్పచెప్తారని, ఇంకా నేను వందకు వంద శాతం న్యాయం చేస్తాను, పార్టీకి అందరికీ కూడా నేను ఉపయోగపడతా మంచితనంగా చేస్తానని మనస్ఫూర్తిగా నాకు ఈ పదవి ఇచ్చినందుకు యాదవ్ గారికి ధన్యవాదాలు.
ఉమామల్లికార్జునరావుకి కోనసీమ జిల్లా అధ్యక్షుడిగా నియమించినందుకు BJMS పార్టీకి నా కృతజ్ఞత తెలియజేస్తాను.
బాపట్ల జిల్లాకి ఇన్ఛార్జిని. ఈ దీనికి నేను బీజేపీకి ప్రచారం చేస్తానికి
Thank you. అందరికీ వందనాలండి. నాది పల్నాడు జిల్లా వినుకొండ మండలం పెదకంచెల గ్రామం. నా పేరు సల్మాన్ రాజు. పోతే నాకు ఈ బీజేఎం పార్టీలో జిల్లాగా అధ్యక్షుడిగా ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్కి. ఈ పార్టీకి వచ్చి నేను పనిచేయాలని, నిలబడాలని నా తరపున సహాయం చేసుకు కోరుకుంటున్నాను. అందరికీ వందనాలు.
వచ్చి పోలాబత్తిన అనురాధ, మాది కృష్ణా జిల్లా నుంచి వచ్చాను. నన్ను ఈ పార్టీలో మహిళా అధ్యక్షురాలుగా నేను నియమించారు. మంచిగా నేను పనిచేస్తాను, హామీ ఇస్తున్నాను.
భారతీయ జనతా మా బీజేపీ ఎంఎస్ సంఘానికి నేను బాపట్ల జిల్లా మహిళా అధ్యక్షురాలుగా నాకు ఈ పదవి ఇచ్చినందుకు మా మధుసూదన్ యాదవ్ గారికి నమస్తే అండి.
బీజేపీ ఇన్ఛార్జి కదా, బీజేఎంఎస్కి పదవి ఇచ్చినందుకు నేను సేవ చేయాలని అనుకుంటున్నాను.